ఎంత ఇమ్మంటారు కేజీకి?
1 రూపాయి.
1 రూపాయి ఇస్తే చాలా?
ఆ, ఎన్ని కేజీలైనా వండి పెడతా.
ఎన్ని కేజీలైనా వండుతారు?
ఆ.
ఇప్పుడు ట్రెండ్ అవుతారు ఇంకా.
ఇంతకీ ఏం ఎంత అండి?
కేజీకి 1 రూపాయి. కేజీకి 1 రూపాయి. ఎన్ని కేజీలన్నా వండించుకోండి, మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా. కేజీకి 1 రూపాయి ఇస్తే చాలు, వండి పెడతా ఎంతమందికైనా.
ఇంతకీ ఈ ఫంక్షన్ ఏంటంటే?
ఇది మా అమ్మాయి ఓణీల ఫంక్షన్.
అమ్మాయి అంటే మనవరాలు.
మనవరాలు ఓణీల ఫంక్షన్. నేనే చేస్తున్నా వంట. తిని తిట్టద్దు.
మీరు సూపర్ ఆంటీ.
తిని తిట్టద్దు.
మీరు వండటమే మాకు గొప్ప.
అది.
ఏమేమి వండుతున్నారండి?
Mutton curry, chicken biryani, sambar, గోంగూర, ఇంకేందమ్మా, బ్రెడ్ హల్వా, పుల్కా, చికెన్ పకోడీ.
లిస్ట్ పెరిగిపోతా వెళ్ళిపోతా ఉంది అట్లాగా లిస్టు.
చిల్లీ చికెన్ ఏదో ఒకటి చెప్పి. మటన్ బాగా ఉడికిందో లేదో చూసి చెప్పండి మరి.
ఏంటంటే?
మటన్ బాగా ఉడికిందా లేదా చూసి చెప్పండి. ఆ బోను ఊడుతుంది, అయితే ఉడికింది.
ఉడికింది అంటారా?
ఉడికింది.
సరే, ఆల్ the best aunty.
ఓకేనా.
మా పెద్దనాన్న అయితే మా తాతయ్యకి ఉప్మా వడ్డిస్తున్నారు. టిఫిన్ కోసం ఉప్మా అలా చేసుకున్నాం. ఇదైతే బ్రెడ్ హల్వా అన్నమాట. మనందరికీ ఇష్టమైన బ్రెడ్ హల్వా, చాలా బాగుంది. ఇది చికెన్ కోసం మిక్స్ చేసుకొని పెట్టుకున్నారు. ఇదైతే చికెన్ పకోడీ చేస్తున్నారు పక్కన. ఇక్కడేమో సాంబార్, మటన్ కర్రీ చేస్తున్నారు. ఎంతమందికి మటన్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మా ఇల్లు. ఇక్కడేమో సాంబార్ కోసం అన్ని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నారు. ఎవరికైతే సాంబార్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి కూరగాయలన్నీ కట్ చేస్తున్నారు. ఇక్కడేమో అన్ని ఐటమ్స్ పెట్టుకున్నాము. మా అక్క ఫంక్షన్కి అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. ఇదంతా ఇక్కడ మొత్తం చాలా ఎక్కువ ప్లేస్ ఉందని చెప్పేసి మేమైతే ఇక్కడ ఫుడ్ గురించి పెట్టుకున్నాం. ఐటమ్స్ కూడా వాళ్ళే తెచ్చుకొని వాళ్ళే చేస్తున్నారు. ఇదైతే చికెన్ పీసెస్ అంట అన్నమాట. చికెన్ చేయడానికి తీసుకెళ్తున్నారు. బోన్లెస్ చికెన్ ఇది. మనం ఇంట్లో అయితే కొంచెమే పెట్టుకుంటాం కాబట్టి చేతితో తీసేస్తాం, చేతితో తీసేస్తాము. కానీ వీళ్ళైతే జగ్తో తీస్తున్నారు. ఎక్కువ కదా, మనం తక్కువ పెట్టుకునేసరికి చేతితో తీసేయచ్చు. ఇదైతే గోంగూర చేసే మిషన్ అంట. గోంగూర పచ్చడికి అది వేస్తే కిందకి పంపిస్తుంది. ఇక్కడైతే పరోటాలు కూడా చేసుకున్నాము. వాళ్ళే పిండి చేసి మొత్తం చేస్తున్నారు పరోటాలు అనమాట. కొన్ని చేసేసారు. అక్కడేమో ఒకళ్ళు పిండి కలిపి పెడుతుంటే గోధుమ మాట మా అక్క ముందు పెట్టడానికి భోజనాలకి. Bye guys, thank you for watching my videos.